హాయ్ అండి, ఈరోజు నాకు కాకినాడ నుండి ఒక పార్సిల్ వచ్చిందండి. ఆన్లైన్లో నేను కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేశాను. పట్నంలో పల్లె రుచులు అనే వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేశానండి. మీ అందరికీ తెలుసు కదా, వీళ్ళ దగ్గర నేను మామిడి తాండ్రి, పూతరేకులు, నెయ్యి ఆర్డర్ చేశానండి. మామిడి తాండ్రి చాలా చాలా బాగుందండి. పూతరేకులు కూడా సూపర్గా ఉన్నాయి. మామిడి తాండ్రి బెల్లంతో చేసింది కదా, చాలా బాగుంది. నేను ముఖ్యంగా నెయ్యి కోసమని ఆర్డర్ చేశాను. 3 ఇయర్స్ నుంచి నేను అసలు నెయ్యి ఎక్కడ బయట ఆర్డర్ చేయలేదండి, కొనలేదు కూడానా. మా మదర్ ఉండేటప్పుడు నాకు నెయ్యి చేసి పంపించేవారు. నెయ్యి నేను అసలు బయట ఎక్కడ నమ్మనండి, ఎందుకో నాకు బయట కొనడం ఇష్టం ఉండదు. ఫస్ట్ టైం వీళ్ళ వెబ్సైట్లో ఆర్డర్ చేశాను. నెయ్యి బాగానే ఉంది కానీ ప్యాక్ చేసి ఎక్కువ రోజులు అయ్యింది అనుకుంటానండి. నెయ్యి స్మెల్ అసలు రాలేదు. పూతరేకుల్లో అయితే నెయ్యి స్మెల్ చాలా బాగుంది. నాకు మంచి గీ దొరికితే ఎక్కడైనా నాకు కింద కమెంట్ చేయండి. బాయ్ అండి.